ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మహమూద్ అలీ గారికి ముప్పై ఐదు రోజులు జైల్లో ఉండి భయపడకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి జైల్లో మళ్ళీ పెట్టిన పోతా అని చెప్పి సిద్ధంగా ఉన్నటువంటి నరేంద్ర రెడ్డి గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు క్షమించాలి. ప్రతి ఒక్కరికి, కార్తిక్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, కౌశిక్ రెడ్డి గారికి, నరేంద్ర నవీన్ రెడ్డి గారికి, అంజన్నకు, ఆనంద్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అక్క ఒక్కసారి తెలంగాణ రాకముందు మన ఇంటి పరిస్థితి ఎట్లా ఉండే, మన ఊరు పరిస్థితి ఎట్లా ఉండే ఒక్కసారి యాద పెట్టుకోవాలి. మర్చిపోయినందుకే ఇవాళ మళ్ళీ మనం పెట్టుకోవాలంటే మళ్ళీ వెనకట్లాగా పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారు లేనప్పుడు, తెలంగాణ రానప్పుడు ఇదే రంగారెడ్డి జిల్లాలో మహబూబ్నగర్ లో తాగడానికి నీళ్ళు లేక మా అక్కలు రెండు మూడు కిలోమీటర్ల బిందె పట్టుకొని పోయి వస్తుంది. స్నానం చేయడానికి కూడా ఒక బకెట్ లో ముగ్గురు ముగ్గురు స్నానాలు చేసే పరిస్థితి ఉండే. రెండు వందల పెన్షన్ ఉండే. రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుంచి బొంబాయి, పూణే పోయి బతుకుతుంటుంది అక్కడ. ఇలా బొంబాయిలో ఆరు ఏడు కాన్స్టిట్యున్సీలు మన మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో అయితే గెలిచే పరిస్థితి ఉంది అక్కడ. అంటే పద్నాలుగు లక్షల మంది వలసపోయినటువంటి పరిస్థితి, ఉద్యోగాలు లేక, పంటలు వండక దీనాది దీనంలో ఉంటుంది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చుకొని తెలంగాణ డెవలప్ చేసిన తర్వాత ఈ రోజు ఈ పది సంవత్సరాల్లో రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసి రైతు బంధు వచ్చి, ఆ రోజు కరెంట్ లేక కష్టాలుండే, పిండి గిరిజనులు లేకుండే కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి ఇలా వస్తుంటే ఇండస్ట్రీ చూపించారు. ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం ఇదే చేయాల, ఇదే ఈ ప్రాంతంలో పదివేల ఎకరం దొరికేది. కానీ ఇలా ఐదు కోట్లంటే కూడా దొరికే పరిస్థితి. మన పిల్లలకు భవిష్యత్తు చూపించి కేటీఆర్ గారు ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ అన్ని రకాల అభివృద్ధి చేస్తే ఇలా మోసపోయి అబద్ధ మాటలు చెప్తే ఓట్లేసి ఇలా ఏమైంది పరిస్థితి? మళ్ళీ మొదటికొచ్చింది. మళ్ళా వెనుకటి మాదిరిగానే మన పిల్లలు ఊరు నుంచి బయటికి పోయే పరిస్థితి వచ్చింది. ఇలా మా అక్క చెల్లెళ్ళు పేదవాళ్ళు భూములు గుంజుకుంటే భయపడకుండా కొట్లాడితే జైల్లో పెట్టి మళ్ళా వెనకటి పరిస్థితి తెచ్చుకొచ్చిండు. కేటీఆర్ గారు నిన్న చూసిండ్రు మీరు, నిన్న ఒక ఆఫీస్కి పిలిచిండ్రు, మొన్న ఆఫీస్కి పిలిచిండ్రు. ఎందుకు? తెలంగాణ తెచ్చినందుకు, మన పక్షాన కొట్లాడుతున్నందుకు, మనకి ఇండస్ట్రీ తెచ్చినందుకు, మన జీవితాలు బాగు చేసినందుకు ఎందుకు కేసు పెట్టి జైలు పెడుతున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ కుటుంబం, ఈ కేసీఆర్ గారు, ఈ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు వెంబడినటువంటి సైన్యం అని అడుగునా కొట్లాడుతుంది, భయపడదు, ప్రజల పక్షాన ఉంటది. వీళ్ళని బదనాం చేయాలి, పబ్లిక్ లో బదనాం చేసి దూరం చేయాలని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలకు తెలుసు, కేసులు మనకు కొత్త కాదు, జైలు కొత్త కాదు. నేను చాలా సందర్భాల్లో కేటీఆర్ గారిని అన్న ఇన్ని కేసులు పెడుతున్నారు ఎట్లా అంటే, ఈ ప్రజల గురించి నేను జైల్లో ఉంటా, నెల కాదు రెండు నెలల జైల్లోనే ఉంటా, మనం జైలుకు భయపడే వాళ్ళం కాదు. ఖచ్చితంగా మళ్ళా తెలంగాణను పూర్వవైభవం తీసుకురావాలి, ఖచ్చితంగా ఈ పేద పక్షాన మనం కొట్లాడాలని చెప్పి ఇలా ధైర్యంగా మీ పక్షాన కొట్లాడుతున్నందుకే కేసుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించి అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ గమనించాలా, ఏ ముఖ్యమంత్రి గారు డెవలప్ మొత్తం ఆయన విజయం మొత్తం కూడా టోటల్ గా అబద్ధ మాటలు చెప్పి ఎవరు నాకు వ్యతిరేకం చేస్తారో వాళ్ళు కేసులు పెట్టాలి, అబద్ధ మాటలతో ముందుకు నడపాలనేటువంటి ఆలోచన తప్ప ఈ రాష్ట్రానికి కానీ ఈ జిల్లాలో కానీ భావించే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఎలా మీరందరూ కూడా గమనించాలి, రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, వస్తున్నాయి కనుక మెల్ల వస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ళని, పెన్షన్లని, ఫోటోలని రకరకాల మోసపూరితమైన ప్రకటనలతో వస్తారు. గుర్తుపెట్టుకోవాలి, పొరపాటున కాంగ్రెస్ గిట్ల మళ్ళీ ఓటేసినానుకో ఉన్న రెండు వేల పెన్షన్ పోతుంది, ఉన్న ఇప్పటికే రైతు బంధు పోయింది, అన్ని పోయినాయి, ఉండగా ఒకటి మిగిలింది రెండు వేల పెన్షన్, నాలుగు వేలు ఇస్తాను కదా, ఉన్న రెండు వేలు పోయే పరిస్థితి కూడా వస్తుంది. కనుక ఈ రోజు ఎవరం కూడా భయపడే పరిస్థితి లేదు. తిరగబడదాం, ఉరికిద్దాం, ఒక్కొక్కరిని ఊళ్ళకి రానియకుండా హామీలు నెరవేర్చే ఊర్లకు రావాలి, హామీలు నెరవేర్చే ఊర్లకు రావాలి. ఊరికి ఎవరు వచ్చినా కానీ రేపు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో రుణమాఫీ కార్యాలందరూ కూడా అడగాలి. ఎవరి కార్యాలయంలో లిస్టు తయారు చేసుకోండి, గ్రామాల వారికి లిస్టు తయారు చేసుకొని వాళ్ళు వచ్చిన వాళ్ళకు లిస్టు ఇవ్వండి. మహిళల పెన్షన్ ఏమైందో అడగండి, నాలుగు వేల పెన్షన్ ఏమైందో అడగండి, రైతు బంధు ఏమైందో అడగండి. వాళ్ళ కేసులో మీరు ఎవరు భయపడద్దు, మీ పక్షాన మేము ఖచ్చితంగా ఉంటాం. భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అవుతాడు. ఖచ్చితంగా ఈ రోజు మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏ గ్రామంలో ఏ నాయకుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఏ జిల్లాలో ఎవరు ఇబ్బంది పెట్టినా రాసి పెట్టుకోండి. అధికారులు కూడా జాగ్రత్త, ఉట్టేదే కేసులు పెట్టి భయపెట్టే ప్రయత్నం చేస్తే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరిని కూడా వదిలిపెట్టాల్సిన సంగతి కూడా మీరు గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.